నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో అందరినీ ఆశ్చర్యపరుస్తూ పన్నెండు లక్షల వరకు ఆదాయం ఉన్న వ్యక్తుల పన్ను చెల్లించాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. కానీ పన్నెండు లక్షల ఆదాయం దాటితే ఆదాయపు పన్ను నాలుగు లక్షల ఆదాయ ఆదాయం నుంచి స్లాబ్ ప్రకారం పన్ను చెల్లించాలి అని చెప్పారు. దీంతో ఇక్కడ అందరూ అయోమయంలో పడ్డారు. అసలు ఏంటి అర్థం కాకుండా ఉన్నారు. కానీ అసలు విషయం ఏమిటంటే గత సంవత్సరం వరకు ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపు పరిధి మూడు లక్షలు ఉండేది. అంటే మూడు లక్షల ఆదాయం వరకు ఎవరు ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. మూడు లక్షలు ఆదాయం దాటితే స్లాబ్ ప్రకారం ట్యాక్స్ కట్టాలి. మధ్యతరగతి వారికి ట్యాక్స్ భారం పడకుండా ఉండడానికి ఏం చేశారు అంటే మూడు లక్షల ఆదాయం దాటి ఏడు లక్షల వరకు ఆదాయం ఉన్న వారికి కట్టవలసిన ట్యాక్స్ అంతా సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ క్రింద మినహాయింపు ఇచ్చారు. ఉదాహరణకు ఏడు లక్షల ఆదాయం మూడు లక్షల ఆదాయం దాటి ఏడు లక్షల వరకు అతనికి సుమారు ఓ ఇరవై వేల పన్ను కట్టాలంటే ఈ ఏడు లక్షల్లో మూడు లక్షలు తీయగా మిగిలిపోయిన నాలుగు లక్షల మీద ఐదు శాతం ట్యాక్స్. కానీ ఎయిటీ సెవెన్ ఏ క్రింద ఈ పన్ను ఇరవై వేలు కట్టాల్సిన అవసరం ఉండదు. అంటే పరోక్షంగా ఏడు లక్షల ఆదాయం వరకు ట్యాక్స్ కట్టే పని లేదని చెప్పొచ్చు. పైన చెప్పింది అర్థమైతే కింద చెప్పే పన్నెండు లక్షల పాయింట్ కూడా సులభంగా అర్థం చేసుకోవచ్చు. ప్రారంభ స్లాబ్ గతంలో మూడు లక్షల నుంచి ఈసారి నాలుగు లక్షలకు పెంచారు. అంటే ఎవరు నాలుగు లక్షల ఆదాయం వరకు పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. నాలుగు లక్షల ఆదాయం దాటిన ప్రతి వారు స్లాబ్స్ ఆధారంగా ట్యాక్స్ చెల్లించాలి. అయితే ఈసారి ఈ సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ పరిధి పెంచారు. ఎంత అంటే గతంలో ఇరవై వేల మినహాయింపు ఈసారి అరవై వేలకు పెంచారు. అంటే అరవై వేలు ట్యాక్స్ కట్టవలసిన వారు ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. ఈ అరవై వేల లెక్క ఎలా అర్థం కాలేదా? అది కూడా చెప్తా. పన్నెండు లక్షల ఆదాయానికి ట్యాక్స్ లెక్క స్లాబ్ల ప్రకారం ఒకసారి చూస్తే నాలుగు లక్షల వరకు ట్యాక్స్ జీరో, నాలుగు నుంచి ఎనిమిది లక్షల వరకు ఐదు శాతం, అంటే ఫోర్ ఇంటూ ఫైవ్ ఇరవై వేలు. అలాగే ఎనిమిది నుంచి పన్నెండు లక్షల వరకు అంటే పది, అంటే ఫోర్ ఇంటూ టెన్ నలభై వేలు. పన్నెండు నుంచి పదహారు లక్షల వరకు పదిహేను, అంటే పన్నెండు లక్షల వరకు కట్టాల్సింది అరవై వేలు అనమాట. ఈ అరవై వేలు సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ కింద కట్టాల్సిన అవసరం లేకుండా మినహాయింపు ఇచ్చారు. వ్యాపారస్తులు మిగతా వారికి పన్నెండు లక్షల ఆదాయం వరకు ట్యాక్స్ పడదు. అంటే ఉద్యోగస్తులు, పెన్షనర్లు అయితే పన్నెండు పాయింట్ ఏడు ఐదు లక్షల వరకు ట్యాక్స్ పడదు. అంతేకాని గతంలో ఉన్న ప్రారంభ స్లాబ్ మూడు లక్షలను పన్నెండు లక్షలు చేయలేదు. సరే, ఇప్పుడు అందరికీ వస్తున్న పెద్ద అనుమానం ఏంటంటే మరి జస్ట్ అంటే ఒక పదివేలు ఆదాయం ఉన్న ఈ పన్నెండు లక్షల పరిధి దాటిన వ్యాపారస్తులకు పన్నెండు పాయింట్ ఏడు ఐదు లక్షలు దాటిన ఉద్యోగస్తుల ట్యాక్స్ ఎలా ఉంటుంది అని. ఇక వారి వెక్కిరింతల ప్రకారం పన్నెండు పాయింట్ ఒకటి సున్నా ఆదాయానికి పై స్లాబ్ ప్రకారం అరవై వేలు ప్లస్ చివరి పదివేల మీద పదిహేను శాతం అంటే పదిహేను వందలు, అంటే అరవై ఒక్క వేల ఐదు వందలు మొత్తం ట్యాక్స్ కట్టాలి. పన్నెండు లక్షలు వాడుకున్న సున్నా ట్యాక్స్ కడితే పన్నెండు పాయింట్ ఒకటి సున్నా లక్షల వాడు జస్ట్ పదివేలు ఆదాయం పెరిగినందుకు అరవై ఒక్క వేల ఐదు వందలు కట్టడం ఏంటి? అంటే పరోక్షంగా పదివేలు ఆదాయం పెరిగినందుకు అరవై ఒక్క వేల ఐదు వందల ట్యాక్స్ కట్టాలా? ఇదే న్యాయం అని వాపోతున్నారు. అయితే ఈ అనుమానం ఎంతవరకు నిజం కాదు. అందుకే ఇటువంటి వారిని దృష్టిలో ఉంచుకొని ఈ మార్జినల్ రిలీఫ్ పెట్టారు. దీని ప్రకారం పెరిగిన ఆదాయం కంటే కట్టవలసిన ట్యాక్స్ ఎక్కువ ఉంటే పెరిగిన ఆదాయం అంతా ట్యాక్స్ కింద కట్టేస్తే సరిపోతుంది, మిగిలింది మార్జినల్ రిలీఫ్ కింద కట్టక్కర్లేదు. అంటే పన్నెండు లక్షల పదివేల ఆదాయం కలిగిన వ్యక్తి అరవై ఒక్క వేల ఐదు వందలు ప్లస్ సెస్ కట్టాలి. ఈ మార్జినల్ రిలీఫ్ ప్రకారం అతను జస్ట్ పదివేలు దాని మీద సెస్ కడితే సరిపోతుంది. మిగిలిన యాభై ఒక్క వేల ఐదు వందలు అతనికి మార్జినల్ రిలీఫ్గా వస్తుంది. ఎందుకు ఇలా పెట్టారు అంటే పన్నెండు లక్షల ఆదాయం వారికి అరవై వేల ట్యాక్స్ పడితే అది ప్రభుత్వం మినహాయింపు ఇస్తుంది కాబట్టి జీరో ట్యాక్స్ వల్ల వారి నెట్ ఆదాయం పన్నెండు లక్షలే ఉంటుంది. కానీ పన్నెండు లక్షల పదివేల వాడికి ట్యాక్స్ అరవై ఒక్క వేల ఐదు వందల ట్యాక్స్ కట్టిన తర్వాత వాడి నెట్ ఆదాయం పదకొండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఐదు వందలకు తగ్గిపోతుంది. అంటే పైన జీరో ట్యాక్స్ కట్టిన వాడితో పోలిస్తే వీడికి యాభై ఒక్క వేల ఐదు వందల తక్కువ నెట్ ఆదాయం వస్తుంది. ఈ తేడాను సరిచేయడానికి ఈ మార్జినల్ రిలీఫ్ పెట్టి వాడి నెట్ ఆదాయం పన్నెండు లక్షలకు తగ్గకుండా ఉండేలా ట్యాక్స్ మినహాయింపు ఇస్తారు. ఈ పన్నెండు పాయింట్ ఐదు సున్నా లక్షల ఆదాయం అనుకోండి, ట్యాక్స్ కట్టాల్సింది అరవై ఏడు వేల ఐదు వందలు ప్లస్ సెస్. ఇక్కడ ట్యాక్స్ కట్టాక వాడి నెట్ ఆదాయం పదకొండు లక్షల ఎనభై రెండు వేల ఐదు వందలు. అందుకని ఇక్కడ పదిహేడు వేల ఐదు వందల మార్జినల్ ట్యాక్స్ రిలీఫ్ ఇస్తారు. వాడు యాభై వేలు ట్యాక్స్ కడితే సరిపోతుంది. అంటే ఒకే ఒక మాటలో చెప్పాలంటే పెరిగిన ఆదాయం కంటే కట్టాల్సిన ట్యాక్స్ ఎక్కువ ఉంటే ఆ కాస్త పెరిగిన ఆదాయం ట్యాక్స్గా కడితే సరిపోతుంది. ఇదే ఉద్యోగస్తులకైతే పన్నెండు లక్షల బదులు పన్నెండు పాయింట్ ఏడు ఐదు లక్షల ఆదాయం అనుకుని పై లెక్కలు చేసుకోండి. ఇంకా అనుమానాలు ఏమైనా ఉంటే కామెంట్స్లో అడిగేయండి. నాకు తెలిసినంత వరకు మీ అనుమానాలు తీర్చడానికి ప్రయత్నం చేస్తాను. ఉన్న అనుమానాలకు కూడా చెప్పాలి అనే ఉద్దేశంతో నాకు తెలిసినంత వరకు సమాచారాన్ని సేకరించి చాలా క్లారిటీగా ఈ వీడియోని అందించాను. ఇంకా ట్యాక్స్కి సంబంధించి ఏమైనా అనుమానాలు ఉన్నాయనుకో కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఖచ్చితంగా వాటిని కూడా తెలుసుకొని ఆ అనుమానాలు తీర్చడానికి ఆర్ వాయిస్ ఖచ్చితంగా ప్రయత్నం చేస్తుంది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. ఒక్క సబ్స్క్రిప్షన్ ఎంత బలాన్ని ఇస్తుంది, లేకపోతే ఎంత ఉత్సాహాన్ని ఇస్తుంది అని నన్ను అడిగితే చాలా క్లియర్గా చెప్తాను. కానీ అది చెప్పాలంటే వీడియో మొత్తం అదే అవుతుంది కాబట్టి మొత్తం చెప్పలేకపోతున్నాను. కొత్త ఉత్సాహంతో కొత్త కొత్త అంశాలను మీ దగ్గర తీసుకురావాలంటే మన ఆర్ వాయిస్ కుటుంబం చాలా అంటే చాలా పెద్దది కావాలండి. కావాలి అంటే ఒకటే ఒక సబ్స్క్రిప్షన్. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తేనే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించండి. ఆర్ వాయిస్ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న మాట నిజం. కావాలంటే ఆర్ వాయిస్ని అభిమానిస్తున్న ఏ ప్రేక్షకులైనా తెలుసుకోవచ్చు. గుడ్డిగా కింద కామెంట్ పెట్టడం చాలా ఈజీ అండి. ఒక వ్యవస్థను నడపాలి, ఎక్కడా లొంగకుండా మనం అనుకున్న లక్ష్యం వైపు వెళ్ళాలి అంటే చాలా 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 కష్టం. ఇప్పుడు ఆర్ వాయిస్ ఎదుర్కొంటుంది అదే కష్టాన్ని.
మీరు ఆర్ వాయిస్ని అభిమానిస్తున్న వాళ్ళు మాత్రమే మాకు అండగా నిలబడగలరు, మా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళగలరు. ఆర్థికంగా చేయూతను అందించాలి అంటే స్క్రీన్ మీద ఫోన్పే, గూగుల్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చామండి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహకారం ఇచ్చిన వాళ్ళు ఉంటారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం కూడా ప్లీజ్, చాలామందికి వ్యాపారాలు ఉంటాయి. మీరు ఇచ్చే చిన్న యాడ్ ఆర్థికంగా ఛానల్ సస్టైన్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. అండ్ మాది వ్యూవర్షిప్ చాలా బాగుంటుంది, ఛానల్ మీరు చెక్ చేసుకోవచ్చు. సో మీరు ఇచ్చే యాడ్కి తగ్గట్టుగా మీకు మార్కెటింగ్ కూడా అవుతుంది. ఖచ్చితంగా ఆ విషయంలో నమ్మకంగా చెప్పగలం. యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండాలనేది ఈ ఛానల్ ఉద్దేశం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ సమస్యలను చాలా క్లియర్గా పంపించండి. చాలామంది పంపిస్తున్నారు కానీ పూర్తి వివరాలు ఉండట్లేదు. పూర్తి వివరాలు ఉండనప్పుడు మేము దాన్ని టేకప్ చేయలేకపోతున్నాం. కాబట్టి పూర్తి వివరాలతో పంపించండి. జై హింద్, జై భారత్.